పెట్టరా, ఫుల్ డార్క్గా ఉంది, ఎక్కడో దూరంగా కుక్కలు అరుస్తున్నాయి. నీ సజెషన్లోకి వచ్చేస్తుంది. నీ టైట్ సజెషన్లో అదిగో విలన్ రివీల్ అయ్యాడు. కట్ చేస్తే విలన్ షాట్ ఉంది. Again trolley moves, same expression you are maintaining. స్లోగా four shots tight tight క్లోజ్లో HD shot. Villain వైపు సీరియస్గా చూస్తున్నాడు.
పాపం భయపడుతుందేమో రా.
భయపడుతుందా?
ఓమ్మా పైసలు.
ఇస్తనాగు, ఏడికి పోతున్నా? ఇక తీసుకో.
ఇదేంది 50 రూపాయలు?
50 మీ అమ్మ మొగుడిస్తాడా? బా,
ఏ మర్యాద మాట్లాడు, పెట్రోల్ ధరలు పెరిగినాయి.
పెట్రోల్ ధరలు పెరిగితే నేనెందుకు పైసలు ఇయ్యాలే? అయినా నువ్వేమైనా పెట్రోల్ పోసి నడుపుతున్నావు బండి?
అరే
గ్యాస్ నూనె కలిపి వచ్చేటప్పుడు అంతా పొగేనాయా? పొగ పొగ పొగ, మస్తుగా దగ్గొస్తుంది.
అది కాదు నేను చెప్పేది. అరే దిమాగ్ తినక.
పైసలు అయ్యాను లేవు పారా. భాషలో మాట్లాడతావేంది? తెలుగులో మాట్లాడు. ఆ నాకెరికైంది. ఈ పాల పైసలు తీసుకొని లోపలికి పోని బిడ్డ.
भिखारी समझ रहा है क्या?
దగాలు తల్లి చేతులు ఇరిగిపోను.
चलो पीछे,
ఆడవాళ్ళ మీద చెయ్యేస్తావురా, నీ నోట్లో మన్ను కూడా.
ఏంటే కాలేదు అందరు नहीं जाना बोले तो नहीं सुन रहा సార్.
చూడు సారు, ఈ బద్మాష్ గల్లు లోపలికి పోనిస్తలేరు. నా బిడ్డ హీరోయిన్ అయినాక మిమ్మల్ని నౌకర్లకెళ్ళి తీయిస్తాం. మీ బొంద బెట్ట మిమ్మల్ని కట్టుకుపోను.
అర్రే, హీరోయిన్ అవుదామని వచ్చావా? భలే కరెక్ట్ టైంకి వచ్చావే. ఇప్పుడే ఇంతకు ముందే వెంకటేష్ బాబు ఫోన్ చేసి నీలాంటి జాంపండు పిల్లే కావాలన్నాడు. ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా, బొంబాయి వెళ్దామని క్యాన్సిల్. ఇక్కడే ఓకే.
వెంకటేశా
విక్టరీ వెంకటేష్ బాబు. ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు. కూర్చోండి, బాబు అర్జెంటుగా ఊటీ వెళ్తున్నాడు, తొందరగా వెళ్ళి కలుద్దాం.
రా బిడ్డ రా.
కూర్చోండి కూర్చోండి. మరి బొబ్బిలి రాజా, ప్రేమించుకుందాంరా, కలిసి ఉందాంరా, Chanti, Vasu the voice of youth, జై మందేరో.
పోయి పోయి వీడి చేతిలో పడిందేంట్రా?
ఎంతమందిని కాపాడుతాంరా మనం?
పాప అమ్మాయి నీకెలా తెలుసు?
చాలా పెద్ద హీరోయిన్ అవుతుంది. పక్కనున్న వాళ్ళ అమ్మని చూస్తేనే తెలుస్తుంది.
అప్పుడు మన సినిమాలోనే హీరోయిన్గా పెట్టుకుందాం.
నేను కొత్త అమ్మాయిలతో చేయను. ఐశ్వర్య రాయ్, కనీసం కరీనా కపూర్. చంపుతా కొడక.
అరే ఓ ఖాజా సేట్, ప్రాబ్లం క్యా హై తెరా? हाँ? आज सुबह सुबह మా ఆంధ్ర పోరాగాళ్ళని తిట్టావంట, ఎవరు లేరనుకున్నావు వెనకాల? ప్రాబ్లం క్యా మేరే సాత్ బోల్ బోల్.
బోలో తుమ్ బోలో.
మే బోలో. 6 నెలలు రెంట్ కట్టకపోతే జైలుకు పంపుతాయి, చిప్పకూడు తింటాయి, ధమ్కీ దేతాయి. జుబేదా లేదా లోపల?
जुबेदा क्यों?
అరే ఓ జుబేదా, ఖడక్ చాయ్ లే ఆనా మేరే లియే.
जुबेदा चाय नहीं बोलो क्या?
అరే ఇక్కడ ఇక్కడ ఇద్దరు బాత్ కరో, మాట్లాడుతున్నావుగా. అసలు మా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? క్యా సమజ్ రహా తూ?
బర్బాద్ గాళ్ళు అంటాయి.
అరే సేట్, రెస్పెక్ట్, రెస్పెక్ట్ సే బాత్ కరో, రెస్పెక్ట్ సే బాత్ కరో.
క్యూ రెస్పెక్ట్? క్యూకి రెస్పెక్ట్? ఛత్రి ఆనా క్యా?
క్యూ రెస్పెక్ట్? अरे फेस छोड़ो, फेस छोड़ो, शाहरुख खान बहुत बड़ा हीरो बनेगा और ये है डायरेक्टर मूर्ति। हाँ అరే తీస్తారు భాయ్, పారిపోతారా?
ఒక్క సినిమా తీయకుండానే
అట్లా అని జైలుకు పంపుతాయి. అరే జుబేదా కేసి హో?
జుబేదా జుబేదా క్యూ?
అరే కుछ नहीं సాబ్, మీ ఆటో నడుపుతూ బ్రతుకుతున్నాను, కిరాయి కట్టాలి కదా, తీసుకొస్తుంటే వీళ్ళు దొరికారు, పట్టుకొచ్చాను. క్యా సాబ్ రెంట్ ఇవ్వకుండా ఏడిపిస్తున్నారా?
అదే కదా చెప్పాను.
అరే కోటి తప్పురా, ఠీక్ నహీ సాబ్.
తుమ్ అందరు చలో.
ఎరా ఎక్కడో ఆంధ్రా నుంచి వచ్చి ఇక్కడ నైజాం దాదాని ఏడిపిస్తున్నారా?
తను ఇటుకా ఇటుకా పేర్చి పేర్చి కట్టే నువ్వు ఉండు జబేదా. చెప్
జుబేదా కాదు నేను. తుమ్ అందరు చలో.
రే, నువ్వు షారుఖ్ ఖాన్ ఉండొచ్చు. ఓకే
ఆటో రూటు మారింది.
అట్లా కాదు సార్, మీ ఆటో నడుపుతున్నాను, రెంట్ ఇచ్చాను. అట్లాగే మీరు కూడా ఇచ్చి మంచి పేరు.
తుమ్ అందరు చల్ చల్. అంతా హందర్దుంటే వాళ్ళిద్దరు రెంట్ నువ్వు కట్టు.
సాబ్ ఇత్తా బాత్ బోలే ఆప్, అబ్బీ దేతా हूं, अरे అబ్బీ దేతా हूं भाई.
అభి ఇన్స్పెక్టర్, मैं ఎంఎస్ ఖాజా బోల్ రహా హూँ. పైనున్న ఇద్దరు బర్బాద్ గాళ్ళు మా కిరాణం షాప్లో నూనె డబ్బాను దొంగిలించాయి. ఆప్ ఇమ్మీడియట్ ఇధర్ లేలేవు మత్తానా.
3 months rent
शुक्रिया साहब.
తుమ్ అందరు చలో,
चलो जुबेदा साहब.
తుమ్ బాహర్ చలో.
బుడ్డా సాలా.
ఏం రికార్డింగ్ అండి సార్?
యాక్షన్ చెప్పా.
యాక్షన్.
ఒరే మూర్తి, ఏంట్రా?
విజయశాంత
కర్తవ్యం సూపర్ హిట్ అర్థం అవట్లేదు కదా. ఓకే సరే టేక్.
యాక్షన్.
నీ నోట్లో దుమ్ము కొట్ట, నీ నోట్లో దుమ్ము పడ.
ఎక్కడా? అదిగో
భగవంతుడా, ఎవరన్నా కాపాడుండ్రి, ఎవరన్నా కాపాడుండ్రి.
విజయశాంతి వాకే నీకు నచ్చట్లేదు. రేపు నీ డైరెక్షన్ లో యాక్టింగ్ ఎలా చేయాలి నాకు అర్థం కావట్లేదు. ఎవరు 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 ఎవరు
ఎవరు ఎవరండి? హలో
బాబు బాబు బాబు, ఆ పోరగాళ్ళు చూడండి, నా బిడ్డను పాడు చేయాలని చూస్తుండ్రు.
పోలీసులా? ఎవడ్రా రే? బయటపడి పోలీసులు పెట్టుకుంటున్నాడు, పక్కలో పెట్టి ఎరిగిస్తారా నిన్ను? అమ్మో పారిపోండి పోలీసులు. పారిపోయారా? మరి అది పోలీస్ యాక్టింగ్ అంటే. డైరెక్షన్ నేర్చుకోమ్మా. ఏది తింగరబుచ్చి ఊళ్ళో వాళ్ళందరూ సౌందర్యలో ఉన్నామని రమ్యకృష్ణలో ఉన్నామని అనగానే ఓ ఎగేసుకొని వచ్చేయటం, డైరెక్ట్ గా స్టూడియోలో దూరిపోవటం. అక్కడ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు బాగా తెరుచుకొని నిన్ను హీరోయిన్ చేస్తాం హీరోయిన్ చేస్తాం నీకోసం వెయిటింగ్. నోరు మూయ్. ఆడెవడో ఎదవ వెంకటేష్ నాగార్జున పేరు చెప్పంగానే గంతులేసుకుంటూ వాడు కారెక్కేసి వెళ్ళిపోవటమే. అబ్బా పెద్ద హీరోని అయిపోదామనే.
అరే పాపం పల్లెటూరు పోలీసు.
నీకు సినిమా సంగతి తెలీదు అసలు. ఇక్కడ చాలా కాలం నుంచి నానా ఎందుకులే లేడీస్ ఉన్నారు, నువ్వు ఏదో సంగీతం ఆపు. తెల్లతోలు ఉండగానే సరిపోతే బోర్లంత అదృష్టం ఉండాలి. అయినా నీ ముఖం చూస్తుంటే మీ అమ్మని చెడగొట్టేసి ఉంటుంది. ఇదిగో నోరు మూసుకొని నీ కూతుర్ని వచ్చిన దారినే తీసుకెళ్ళిపో, శుభ్రంగా పెళ్లి చేయి, అర్థమైందా?
ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్. నేనేంటో చూపిస్తాను.
కోటి, ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా.
ఆటో తోలుకునే ఆరామి అంజద్ గాడు నాకు అల్లుడు అవుతాయి. ఏ ప్యార్ కి నాటక నహీ చల్తే. మాసుమాలి బోల్కే మంచి అల్లుడు దొరికాయి. దుబాయ్లో 2 పెట్రోల్ బంకు ఉన్నాయి. మళ్ళీ అతనికిచ్చి నిన్ను పెళ్లి చేస్తాయి. చెప్, ఏడుపు బంద్ కరో. తుమ్ సబ్ లోగ్ సమజాओ. आओ.
పాపం జుబేదా విపరీతంగా ఏడుస్తుంది. జుబేదా చూస్తుంటే చాలా బాధేస్తుంది.
పాపం జుబేదా డబ్బుకు కక్కుర్తిపడి కాజాగాడేమో ఆడపిల్లని చేసి పెళ్లి చేస్తున్నాడు.
ఎక్కడున్నాడో ఏంటో నాకు అర్థం కావట్లేదు.
టైంకి ఏమో అంజద్ గారు ఎక్కడ కనిపించట్లేదు.
అంజద్ బాయ్, అంజద్ బాయ్, అంజద్ బాయ్, అంజద్ బాయ్.
అంజద్, ఒరే మూర్ఖ అంజద్, ఎక్కడో ఈడొకడో టైం కనపడ్డాడు. ఈడోడ్రా దానికి అడ్డంగా.
ఆయ్ కోటి, ఈ బుర్కా వేషాలేంటి?
ఓయ్ అజ్జి బాబాయ్, నీ గురించే. ఆ కాజాగాడేమో పెళ్లి ఒప్పుకోవట్లేదు, వేరే పెళ్లి చేస్తున్నాడు. జుబేదా ఏమో ఏడ్చేస్తుంది, బాధపడిపోతుంది, ఏం కనపడలేదు. ఓ పొద్దున్నే ఎదుగుతున్నావు, ఏ కనపడలేదు.
తాజ్మహల్ బోల్కే టీ. ఏ
అంకుల్,
ఎక్కడికి?
అంకుల్ మరి జుబేదాని.
సమజాओ.
Yes uncle.
ఖైరావు. ఈ హైట్గా ఉన్న బేగం ఎవరు?
నేను హైటెక్ की बेगम अंकुल, मेरा बाप का नाम हुल्ला, चाचा हुल्ला, शाहरुख हुल्ला, आप जानते ना अंकुल?
తుమారా బాప్ కా నామ్ చాలా పొడుగ్గా ఉన్నాయి.
అందుకే నేను కూడా పుడక పుట్టాను.
ఒక్కసారి ముఖం.
అంకుల్, వాళ్ళు అసలు సిసలు తాలిబాన్ ముస్లిమ్స్. మొగుడు తప్ప మొహాల్ని ఎవ్వరూ చూడకూడదు. చూస్తే చచ్చారే. Osama bin Laden.
Beti తుమ్ భీ సంజావ్. Osama bin Laden. Sorry inspector.
అరే బుడ్డా, ఏ లత్కూర్ గాడికి పెళ్లి చేస్తున్నావురా నా జుబేదాన్ని? ఖీంచ్ కర్ రఖ దూంగా. అరే ఓ జుబేదా, బాహర్ ఆనా, లేచిపోదారా.
भाई निगाह क्या गड़बड़ कर रहे हैं भाई?
అరే గడబడ్ క్యా హై అభి బోల్తా హూం సాలే. భాయ్ और బహనో, నేను జుబేదా కలిసి కలిసి ఏమేం చేసినాం మాలూం? ఇదే ఆటోలో సిటీ మొత్తం చక్కర్లు కొట్టినాం.
షాదీ సే పహలే?
हाँ బహన్ జీ, కుబానీ కా మీఠా ఇద్దరం కలిసి కలిసి ఇందిరా పార్క్ లో తిన్నాం.
शादी से पहले?
हाँ भाई साहब, పెళ్లికి ముందే. కుచ్ కుచ్ హోతా హై సినిమా देखा आपने? अरे 20 बार देखा కలిసి కలిసి, वो भी हाथ पकड़ के.
బక్వాస్ బంద్ కరో. పిచ్చి పిచ్చి వేషాలు ఇస్తే పోలీస్ కి ఫోన్ చేస్తాయి. ఇన్స్పెక్టర్.
పోలీస్? అరే పోలీస్ కో బులా రే, బులా రే, బులా రే పోలీస్ కో. నాకేం భయం లేదు. అరే బుడ్డా, నేను ముస్లిం, జుబేదా ముస్లిం, నేను మేజర్, జుబేదా మేజర్. ఎవడేం చేయలేడు. ఇష్టం లేని పెళ్లి చేస్తున్నావని నిన్ను బొక్కలేసేస్తారు. జుబేదా లేచిపోదారా, జుబేదా లేచిపోదాంరా.
जुबेदा नहीं आजा, जुबेदा मत आना नहीं।
అరే పూజ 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 పూజ, జుబేదా అన్యాయం జరిగితే బుర్కా వాళ్ళతో ఎక్కడికి వెళ్తున్నావు?
అంజద్ భాయ్,
నేను జుబేదా లేచిపోయిన ఎవరు ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు.
అంజద్ భాయ్, జుబేదా
అరే జుబేదా లోపల కట్టేశారు. జుబేదా లేచిపోదాం రా. పూజ వాళ్ళందరూ వచ్చేసారు.
చెప్పేది జుబేదా ఇక్కడ ఉంది.
అరే నా ప్యార్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదు.
జుబేదా ఇక్కడ.
నేను ముస్లిం, జుబేదా ముస్లిం.
పూజ ఉస్కో బతాओ.
నేను ఎవరు మాట్లాడను. నేను మేజర్, జుబేదా మేజర్. కానీ అకల్కి బుడ్డే షకల్కి బుడ్డే మా పెళ్లి కట్టొస్తున్నాడు. నేను జుబేదాతో ఇప్పుడే లేచిపోవాలి.
ఒరేయ్ మూర్ఖ జుబేదా, హా మై బుర్ఖాలో దిగదా ఎదవా.
तुम
జుబేదా.
जुबेदा नहीं जाना जुबेदा।
అరే బం బం బోలే, అరే భర్ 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 బోలే.
జల్దీ జల్దీ.